హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న పరిశుద్ధుడైన దేవాతి దేవుడు మనలను సురక్షితంగా ఆరోగ్యవంతులుగా ఉంచిన కారణం చేతనే ఇది నాను ఇలా మాట్లాడుకోగలుగుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, లోక పరిస్థితులు చూస్తుంటే ఎంత భయంకరంగా ఉన్నాయో కదా. మరి మన భారతదేశంలో కేరళ రాష్ట్రంలోని వాయనాడ్ జిల్లా భయంకరమైన మరి వరద తీవ్రతకు గురి అయి అనేక మంది వేలాది మందిగా మరి మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారిని గురించిన చింత బాధ మనకి ఉంది. మన తోటి వారు మరి ఈ లోకంలోనే అకస్మాత్తుగా లోకాన్ని విడిచి వెళ్ళవలసి వచ్చింది. పిల్లారా, అయితే విడవబడిన కుటుంబాలు చెట్టుకొకరు పుట్టుకొకరు అన్నట్టుగా మరి తల్లికి బిడ్డ లేక, బిడ్డకు తల్లి లేక ఎంతోమంది మరి భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. వారందరి కోసం మనము ప్రార్థించాలి, చేతనైన సహాయాన్ని అందించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినము మనం సురక్షితంగా ఉన్నాం. మరి దేవుని యొక్క వాక్కును ఇతరులకు పంచి మనం ఆశీర్వదించబడదాము. ఈ దినం ప్రభు మనకిస్తున్న వాక్కు సామెతల గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనం, తన భూమిని సేద్యపరచుకుని వానికి ఆహారము సమృద్ధిగా కలుగును. Proverbs 12:11, those who work their land will have abundant food. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చూసారు కదా, చక్కటి మాట ప్రభు సెలవిస్తున్నారు. తన భూమిని సేద్యపరచుకుని వానికి ఆహారం సమృద్ధిగా ఉంటుందట. చాలా మందికి భూమి ఉంటుందండి, కానీ దాని మీద శ్రద్ధ పెట్టరు, దానిని బాగు చేసుకోరు, దానిని కష్టపడి పనిచేసి పండించుకోలేని వారు ఎంతోమంది కనబడతా ఉన్నారు. అయితే ప్రభు మనకి భూమిని ఇచ్చింది ఎందుకంటే దాన్ని సేద్యం చేసుకుని పంట పండించుకుని తిని తృప్తి పొంది ఆశీర్వదించబడమని చెప్పి అనాది కాలంలోనే మరి తొల్లిటి దినాలలోనే ఆదామవ్వలను దేవుడు ఆశీర్వదించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నేటికి ఆశీర్వాదం మనకి కొనసాగుతుంది. నాలుగు మెతుకులు సమృద్ధిగా నోట్లో పెట్టుకోగలుగుతున్నామంటే మరి వ్యవసాయదారుడు ఎంతో కష్టపడి తన భూమిని సేద్యం చేస్తూ పండిస్తూ ఉన్న కారణం చేతనే. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము ఈ రోజున నీతో నాతో ఏం మాట్లాడుతుందంటే, నీవు కష్టపడి పని చేయాలి, కష్టపడి పని చేయకపోతే సమృద్ధి నీ జీవితంలో ఉండదు. బద్ధకంగా పనిచేస్తే మనము మరి దరిద్రులమవుతామని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, మనం శ్రద్ధ కలిగి పని చేయాలి, కష్టపడి పని చేయాలండి. ప్రియులారా, మనం కనుక దేవుని యొక్క వాక్యంలో చూసుకున్నట్లయితే 86వ కీర్తన 11వ వచనంలో ప్రభు అంటాడు కదా, దేవుడే భూమిని మనకి అనుగ్రహించానని చెప్పి చెప్తా ఉంటాడు. అంటే ఈ భూమిని సేద్యపరచడానికి కావలసిన వసతులన్నీ కూడా ప్రభు మనకి అనుగ్రహించాడు. నీరు, గాలి, చక్కటి వాతావరణం, పంటలు పండడానికి ప్రభువే ఇచ్చాడండి. మరి అన్ని సమస్తాన్ని సమకూర్చి మనకు అనుగ్రహించి దీనిని పని చేసి మీరు ఫలితాన్ని పొందుకోండి అని చెప్పి దేవుడు మనలను ఆశీర్వదించాడు. అయితే ఎవరైతే ప్రభు చెప్పిన మాటను శ్రద్ధగా విని పని చేస్తారో వారు దివ్యమైన ఆశీర్వాదాలు పొందుకుంటారండి. దేవుని యొక్క వాక్యంలో మనము చూసినట్లయితే 65వ కీర్తన 10వ వచనంలో, వానజల్లుల చేత దానిని పదును చేయుచున్నాను, అది మొలకెత్తగా నీవు దానిని ఆశీర్వదించుచున్నావు అన్నమాట మనకి కనబడతా ఉంది. మరి ప్రభువే సకాలానికి వర్షాలు పంపిస్తూ ఆ యొక్క విత్తిన విత్తనాలు మొలకెత్తటానికి సహాయం చేస్తూ ఉన్నారండి. ప్రియ దేవుని బిడ్డలారా, అది చివరి వరకు ఫలించి సమృద్ధిలోనికి రావడానికి దేవుని యొక్క కృప ఉంటేనే దానిని మనం పొందుకుంటాం. అది సమృద్ధికరంగా ఆశీర్వదించే దేవుడు అబండెంట్ బ్లెస్సింగ్స్ మనకి అనుగ్రహిస్తాడు. సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తారు అండి. ఒకవేళ నువ్వు వ్యవసాయదారుడు కాకుండా ఒక ఉద్యోగస్తుడు కావచ్చు, లేకపోతే మరి ఇంకే వ్యాపారస్తుడు కావచ్చు, మరి లేకపోతే విద్యార్థివే కావచ్చు, ఎవరు ఎవరు ఏ ఏ పనులు చేస్తున్నప్పటికీ నీ జీవనోపాధి కొరకు ప్రియ దేవుని బిడ్డ నీవు కష్టపడి పని చేయాలని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. శ్రద్ధగా పని చేయాలని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. బుద్ధి కలిగి పని చేయాలని వాక్యం సెలవిస్తా ఉంది. అలాగూ మనము చేసినప్పుడు వాటిపైన దేవుని యొక్క ఆశీర్వాదము ఉండగా మనం సమృద్ధిలోనికి నడిపించబడతామండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క యెహోవా ఆశీర్వాదం మనకి ఐశ్వర్యం ఇస్తుందని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని యొక్క ఆశీర్వాదం లేకుండా మనము ఏమాత్రము వృద్ధిలోనికి రాలేమన్న సంగతిని మొదటిగా గ్రహించి నువ్వు చేస్తున్న ప్రతి పనిని ఆశీర్వదించమని ప్రభువుని వేడుకోవలసిన వారముగా ఉంటూ ఉన్నాం. శ్రద్ధ కలిగి పని చేద్దాము. ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో తెస్సలోనికి రాసిన 2వ పత్రికలో 3వ అధ్యాయం 10వ వచనం ఏమని చెప్తుందో తెలుసా? ఎవడైనా నువ్వు పని చేయనల్లని ఎడల వాడు భోజనము చేయకూడదని వాక్యం ఖచ్చితంగా చెప్తా ఉందండి. అందుకని రోజంతా ఖాళీగా కూర్చొని ప్రియ దేవుని బిడ్డలారా, 3 పూట్ల చక్కటి ఆహారం కావాలని కోరుకోవడము తప్పు, పొరపాటు అని చెప్పి తెలియచేస్తున్నాను. ప్రతి మనిషి కూడా ఏదో ఒక పని చేయవలసిన వారంగా ఉంటున్నాం. మనకున్న పరిధిలో ప్రభు మనకిచ్చిన అవకాశాలను మనం చక్కగా వినియోగించుకుంటూ దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని అనుభవిస్తూ మరి దేవునికి మనము విధేయులమై జీవిస్తూ ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో ఒక ప్రత్యేకమైన స్థానంలో సమృద్ధికరమైన జీవితాన్ని జీవిస్తూ వీరు దేవుని పిల్లలు, లేకపోతే వీరు ప్రభు చెందినవారు అని చెప్పి చెప్పబడే రీతిలో నీవు నేను ఉంటే ప్రభు మనల్ని ఎంతో దీవిస్తారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. పిల్లల, వాక్యానుసారమైన జీవితం మనకి కావాలి. ప్రతి చిన్న విషయంలోనూ మన జీవన విధానంలో, జీవన వ్యాపారంలో ప్రియులారా ప్రభు మనకి అన్నీ బోధించారు. దానిని మనము కొనసాగించినట్లయితే నిశ్చయముగా నీవు నీ చేతులు కష్టార్జితము అనుభవించదు అన్న వాగ్దానం కూడా నీ సొంతము అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు నీకు ప్రభుస్తున్న వాగ్దానము, తన భూమిని సేద్యపరుచుకొని వానికి ఆహారము సమృద్ధిగా కలుగును. అటువంటి అబండెంట్ లైఫ్లో అబండెంట్ ఫుడ్ కలిగి నీవు జీవిస్తావని చెప్పి తెలియజేస్తూ పరిశుద్ధాత్మదేవుడు ఆ రీతిగా నిన్ను నడిపించాలని ఆశీర్వదిస్తున్నాను. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. ఆమేన్. పిల్లరా, మరి మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 23వ వచనం, సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడిగా మమ్మల్ని దర్శించి దీవించి ఆశీర్వదిస్తున్నావు ప్రభా. నీ కృపలో వర్ధిల్లింప చేస్తున్నావు, నీ సన్నిధి తోడుగా ఉంచుతున్నావు ప్రభా. అన్ని విషయాల్లోనూ ప్రభు నువ్వు జోక్యం చేసుకుని ప్రభా మాకు సహాయంగా ఉంటూ ఉన్నావు తండ్రి. ఆయన ప్రతి చిన్న పనిలోనూ కూడా నీ ఆశీర్వాదం చేతనే మేము అభివృద్ధిలోనికి రాగలుగుతున్నాం అన్న సత్యాన్ని మేము గ్రహిస్తున్నాం తండ్రి. నాయన, భూమిని ఇచ్చావు, దాన్ని సేద్యపరుచుకుని కష్టపడి పని చేయటానికి ఉద్యోగాన్ని ఇచ్చావు. ఆ ఉద్యోగంలో నమ్మకంగా నాయన తండ్రి ఆయన నియమ నిబంధనలతో పనిచేసి ఆశీర్వదించబడడానికి, సమృద్ధికరమైన దీవెనలు పొందడానికి, విద్యార్థులైతే తమకిచ్చిన ఆ బాధ్యతలను చక్కగా నిర్వర్తించుకుంటూ చదువుకుంటూ వృద్ధిలోనికి రాగలగడానికి, వ్యాపారస్తులైతే నీతి నియమాలతో ప్రభు వ్యాపారం చేసి ఆశీర్వదించబడడానికి, అనేక మందికి ప్రయోజనకరంగా ఉండడానికి, ఈ రీతిగా తమ తమ విధులలో పనులలో ప్రభు తమ తమ భారములన్నింటిలో ప్రభు నీపై ఆధారపడి ముందుకు కొనసాగడానికి ఆయన అభివృద్ధిని సమృద్ధిని బిడ్డలు జీవితంలో అనుభవిస్తూ ప్రభ మేలుకరంగా సంఘానికి సమాజానికి ఉండగలగడానికి కృప చూపించి మహిమ పొందుకోమని ఇది దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీతి న్యాయదార్థత కలిగి ఉండడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను ప్రభా. నాయన ప్రత్యేకించి తండ్రి, ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి నిరుత్సాహంలో, నిందల్లో, అవమానాల్లో ప్రభా నాయన, నిస్సత్తువులో ప్రభా నాయన ఉంటే బిడ్డలకు విడుదల దయచేయమని వేడుకుంటున్నాను. భయాందోళనలో మలుగుతూ ఉన్నారు యేసయ్య, కనికరించండి ప్రభా. కుటుంబ సమస్యలు, తీవ్రమైన కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు నాయన, ఒకరికొకరు ప్రేమ లేని తత్వం ప్రభా నాయన నువ్వు కార్యం చేయదేవా, కుటుంబాలను కట్టమని వేడుకుంటున్నాను ప్రభా. రోగాలతో మంచాన పడున్నప్పటికీ నీ ప్రభా నాయన నాయన తండ్రి విరవీగుడుతున్న తత్వాన్ని విడిచిపెట్టకుండా జీవిస్తున్న నాయన ప్రజానికముతో మీరు మాట్లాడమని వేడుకుంటున్నాను ప్రభా. బంధువులను, స్నేహితులను ప్రభా నాయన తండ్రి అక్కర్లో ఉన్న వారిని ఆదుకునే వారిగా నాయన మేమందరం ఉన్నట్లు కృప చూపించమని వేడుకుంటున్నాను. ప్రపంచ పరిస్థితులన్నిటిలోనూ నీ సన్నిధి తోడుగా ఉంచండి ఆయన. ప్రత్యేకించి ప్రభా మా భారతదేశంలో ప్రభా నేను కేరళ రాష్ట్రాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. వయనాడు ప్రాంతాన్ని చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. నేను ఎంతో అందమైన ప్రాంతమని పర్యాటక ప్రాంతంగా లోకం గుర్తించినప్పటికీ ప్రభా నాయన ఎందుకు నీ ఉగ్రత దానిపై ఉంది నాయన. నాయన ఎంతో మంది నాయన తండ్రి ఓ ప్రభా దిక్కులేని నాయన మరణాన్ని పొందుకున్నారు నాయన. ఆయన ఒక్కసారి వారందరినీ ఆదరించండి ప్రభా. విడిచిపెట్టబడిన కుటుంబాలను ప్రభా నాయన తల్లికి బిడ్డ లేక, బిడ్డకు తల్లి లేక నాయన బంధువులు నాయన స్నేహితులను పోగొట్టుకుని ఎంతో మంది ప్రభా నాయన ఒక సాగరంలో ఉన్నారు. కార్యం చేయండి ప్రభా నాయన, ఆదరించండి, ఓదార్చండి, పరిస్థితులను చక్కదిద్దండి ప్రభా నాయన. సహాయం చేసి మహిమ పొందుకోమని నీ కృప కలిగిన హస్తాలకు ప్రభా నాయన కుటుంబాలను అప్పగిస్తూ ఉన్నాము తండ్రి. నాయన ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. నాయన తండ్రి నీ మహిమ గల హస్తాల చాటును మమ్మలను భద్రం చేయమని వేడుకుంటున్నాను ప్రభా. నాయన మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you all.